హాయ్ అండి. నేను మీ naveena ని. ఈ వీడియో అయితే ఇప్పుడుది కాదు, ఎప్పుడుదో అంటే ఎప్పుడుదో అనమాట. సో, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకక్క ఎప్పుడుదో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నావు అంటారా? షూట్ చేశాను కదండి, పోస్ట్ చేశానో లేదో అయితే గుర్తులేదు. అందుకని చెప్పేసి ఇక ఫోన్లో నుంచి బ్యాక్ ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. దాంట్లో అయితే ఈ వీడియో కూడా కనిపించింది. ఇక అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడైతే ragijava కాస్తున్నాను అనమాట. సో ragijava అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పను, కానీ కష్టంగానే తాగుతాను. కాకపోతే ఈ మధ్య అలవాటైపోయింది, తాగుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే వీలున్నప్పుడైతే కాచుకొని తాగేస్తున్నాను అనమాట. కొంచెం బెల్లం వేసుకొని పాలు కలుపుకొని తాగామంటే ఇక ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదైతే మా వారికి నాకు అప్పుడు ప్రిపేర్ చేస్తున్నానేమో, పిల్లలకు కూడా ఈ మధ్య అలవాటు చేశానండి. చక్కగా కొంచెం కాకపోయినా కొంచెమన్నా తాగుతున్నారు. ఇంతకు ముందు అయితే అస్సలకి తాగేవాళ్ళు కాదు, ఇప్పుడైతే పర్లేదు తాగుతున్నారు. తర్వాత అయితే చపాతీకి అయితే చపాతీ పిండి అయితే కలిపి తడిపి పెడుతున్నానండి.
చపాతీ పిండి
పిండి ఎప్పుడు కలుపుతున్నా కూడా కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకుంటాను అనమాట. అదేంటో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటా సాఫ్ట్గా వస్తాయి అని చెప్పేసి అదొక రకమైన ఫీలింగు, అలాగే సాఫ్ట్గా వస్తాయండి. అందుకని అప్పటి నుంచి ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చపాతీ పిండి కలిపేశాను. చపాతీ పిండి కలిపాక ఎప్పుడైతే మన చేతికి అంటుకోదో అప్పుడే మనం అది చక్కగా కలిపినట్టు. ఇక చేతికి అంటుకుంటుంది అంటే మనం చపాతీ పిండిని ఇంకొంచెం కలపాలని చెప్పేసి ఇక్కడైతే ఉల్లిపాయ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటా ఉల్లిపాయ వేసేసి, ఎందుకంటే చపాతీ కర్రీలోకి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే కట్ చేయడం ఇష్టమే, కానీ ఈ ఉల్లిపాయలు కట్ చేయాలంటే కళ్ళు మండిపోతాయండి. అయినా పర్లేదు, వంట చేసే వాళ్ళకి తప్పదు కదా, అన్ని కూరగాయలు కట్ చేసుకోవాలి. అసలు స్టార్టింగ్లో కట్ చేసేటప్పుడు అయితే భలే మంట అనిపించేది. ఇక కట్ చేయాలంటే కళ్ళు మూసుకొని కట్ చేసేదాన్ని. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది కదా, ఇక చేసి చేసి కదండి తినగా తినగా వేము తీయగుండు అని చెప్పేసి ఇక చేయగా చేయగా అన్ని పనులు అలవాటు అయిపోతూ ఉంటాయి అన్నమాట.
అంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.